అందరికీ నమస్కారం అండి. గుత్తి వంకాయ కూర ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ గుత్తి వంకాయ కూర చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, చాలా తక్కువ మసాలాతో, ఆయిల్ కూడా తక్కువ వేసానండి. తక్కువ ఆయిల్తో చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక అరకిలో వంకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని, గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదండి, నాలుగు నాలుగు చీలికల కింద అలా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలో స్టఫింగ్కి మసాలా తయారు చేసుకుందాము. అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. వంకాయ స్టఫింగ్కి మసాలా 2 ఉల్లిపాయలు తీసుకోవాలండి, మీడియం సైజ్ ఉల్లిపాయలు. 1.5 స్పూను జీలకర్ర తీసుకోవాలండి. 3 స్పూన్ల ధనియాలు తీసుకోవాలండి. అలాగే ఒక 20 నుంచి 30 జీడిపప్పులు తీసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి. అలాగే వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోవాలండి. 2 ఇంచులు అల్లం ముక్క తీసుకోవాలండి. చింతపండు తీసుకోవాలి కొంచెం. అలాగే 2 స్పూన్లు కారం తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఫుల్గా రాళ్ళుప్పు తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా తీసుకోవచ్చండి. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అన్నట్టు చింతపండు ఆప్షనల్ అండి. చింతపండు ప్లేస్లో మీరు నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. వీటిని వంకాయలోకి స్టఫ్ చేసుకుంటమే. ఇప్పుడు సాల్ట్ వాటర్లో ఉంచుకున్న వంకాయల్లోకి మనం సిద్ధం చేసుకున్న మసాలాని స్టఫ్ చేసుకోవాలండి. వంకాయలని ఇలాగ 4 భాగాల కింద కట్ చేసుకోవాలండి. 4 భాగాల కింద కట్ చేసుకుని మసాలాని స్టఫ్ చేసుకోవాలి మనం. మసాలా స్టఫ్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం, ఎలాగో చూద్దామండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక వంకాయలు ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయలు పక్క పక్కన వేసుకుంటే బెటర్ అండి, ఒకదాని మీద ఒకటి కాకుండాను. చూసారు కదండి, ఇలాగ వరుసగా వంకాయలన్నీ పేర్చుకుని 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆయిల్ నేను చాలా తక్కువ వేసానండి, 3-4 స్పూన్స్ వేసి ఉంటాను. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలండి. చూసారు కదండి, మగ్గుతున్నాయి కదా. ఈ స్టేజ్లో మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. వంకాయలు ఒక సైడు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అలాగే 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇప్పుడు వంకాయలన్నీ నేను రెండో సైడ్ తిప్పుకుంటున్నానండి.
ఇప్పుడు మరో పక్క కూడా 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. చూసారు కదండి, వంకాయలు 2 సైడ్స్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకుని ఒక 3 మినిట్స్ అలా కలిపి మసాలా కూడా వేపుకోవాలండి. వంకాయలు పేసరవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని తిప్పుకోవాలండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ తిప్పుకుంటూ మసాలా కొంచెం వేగనివ్వాలండి. చూసారు కదండి, మసాలా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. నేనైతే మసాలా వాటర్ ఉంటే పోస్తానండి. వాటర్ పోసుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోద్దండి. చూద్దాం. ఒక 10 మినిట్స్ మూత పెట్టేస్తున్నాను నేను. మూత పెట్టేసి అలా వదిలేస్తే ఒక 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్దండి. ఈ స్టేజ్లో నేను ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయానండి, అందుకని కరివేపాకు వేస్తున్నాను ఇప్పుడు. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర కరివేపాకు ఈ స్టేజ్లో వేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గిస్తే సరిపోద్దండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటామే. చూసారు కదండి, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో గుత్తి వంకాయ కూర ఎలా రెడీ అయిపోయిందో మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you.